హలో అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరందరూ బాగుంటారని కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి నేను గుత్తి వంకాయ గ్రేవీ కర్రీ చెప్తానండి. వీటికి ఫస్ట్ మనం మంచి వంకాయలను తీసుకోవాలండి. తర్వాత మిక్సీకి కావాల్సిన సామాన్లు ఒకసారి చూసేసుకుందాం. పది ఎండుమిర్చి, ఐదు ఉల్లిపాయలు, నాలుగు వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లం, ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేయాలండి. మిక్సీ చేస్తున్నప్పుడే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి, మీరు ఎంత సరిపోయినంత. కారం అన్నది ఎవరి చాయిస్ వాళ్ళదండి. సో మీకు ఎంత కారం కావాలి, ఎక్కువ కావాలంటే ఇంకా వేసుకోండి, కొంచెం తగ్గించుకోవాలన్నా మీ ఇష్టమే. నేనైతే ఒక టెన్ వేసానండి ఎండుమిర్చి. ఇంకా పచ్చికారం యాడ్ చేయమన్నమాట, ఇంక ఈ కారమే. సో ఇదంతా మిక్సీ చేసి పక్కన పెట్టుకొని ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం జీలకర్ర, కరివేపాకు వేయించుకోవాలండి. తర్వాత వంకాయల్ని నాలుగు ముక్కల కింద కట్ చేసి ఆయిల్లో అలా వేయండి, అవి విడిపోకుండా కలపండి. తర్వాత మనం మిక్సీ చేసిన ముద్దని ఉంది కదా పేస్ట్, దాన్ని వచ్చేసి దా వంకాయల మీద అలా వేసేయండి. వంకాయలు ఒక ఒక వంకాయ నాలుగు ముక్కల కింద కట్ చేస్తాం కదా, అది కాకుండా సన్నగా కూడా ఒక నాలుగు పీసుల కింద కట్ చేసి వాటి చుట్టూ పక్క పక్కన వేస్తే మనకి గ్రేవీ బాగా వస్తుంది అనమాట. సో ఇలా మసాలా ముద్ద వేసుకొని వంకాయలు ఎక్కడ విడిపోకుండా జాగ్రత్తగా కలుపుకోండి. వాటి మీద కొంచెం మనం ఇంట్లో చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ అంటే ధనియాల పొడి, అది అలా గరం మసాలా కొంచెం వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేయండి. మళ్ళీ అది ఎక్కడ మాడిపోకుండా, అంటే అడుగు పట్టేయకుండా అలా గరిటతో కలుపుతూనే ఉండాలి. ఆయిల్ అంతా పైకి ఇలా తేలిపోతుందండి. సో ఇలా ఆయిల్ అంతా తేలిపోతే వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టండి. ఇది మనం ఇది ఇది పెట్టాక మళ్ళీ చారు పెట్టుకోవాలి, సాంబార్ పెట్టుకోవాలి, అలాంటి టెన్షన్ ఏం ఉండదండి. ఈ ఒక్క గుత్తి వంకాయ కర్రీ చేసుకుంటే మొత్తం అన్నం అంతా దీంతో తినేయవచ్చు, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. మా ఛానల్ ఇంత ఇంత ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye friends.